షిఫ్ట్ డిజైర్ కేవలం లక్ష ముప్పై ఐదు వేలు ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ప్రైస్ తగ్గుతుంది. వైట్ కలర్, కళ్ళు కూడా చాలా బాగున్నాయి. బండి నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు వేసారు, నాలుగు టైర్లు కూడా. బండి ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. పెట్రోల్ ఇంజిన్, మాన్యువల్, ఇంటీరియర్ కూడా చూసుకోండి. సీట్లు కొంచెం లైట్ గా అలా అలాగ ఉన్నాయి చిరిగి, సీట్లు కూడా అన్ని బాగానే ఉన్నాయి. బండి అంతా మాత్రం ఎక్సలెంట్ గా ఉంది, ఎక్కడ కూడా పెద్దగా రస్ట్ ఫార్మింగ్ లేదు. బండి చెప్పాను కదా, నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయని, నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. బండి అవుట్లుక్ ఇవన్నీ చూసుకోండి. బండికి పెద్దగా డ్యామేజ్ లేదు, లైట్ గా చిన్నది ఇక్కడ ఉంది అంతే, మిగతా అంతా పర్వాలేదు, ఓకే. బండి నంబరు గింబరు అంతా బాగానే ఉంది, బాగా మెయింటైన్ చేశారండి. మాన్యువల్ ఇంజిన్ అంతా బాగానే ఉంది. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు కాబట్టి హ్యాపీగా ఒక ముప్పై వేలు నలభై వేలు మీరు పెట్టుబడి కూడా అవసరం లేదు టైర్లకి వాటికి. అవుట్లుక్ ఇంటీరియర్ ఓన్లీ సీట్లు ఒకటే కొంచెం అటు ఇటు ఉన్నాయి, ఇటు నుంచి కూడా చూసుకోండి. బండి అంతా అయితే మాత్రం బాగానే ఉంది, ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేదు. ఎవరైనా బండి నేర్చుకుందాం, మంచి బండి కావాలి, పెద్ద ఫ్యామిలీ, చిన్న చిన్న బండి కొనుక్కుందాం తక్కువ రేటుకి అనుకుంటే ఈ బండి తీసుకోవచ్చు. దానితోడు ఇది ఏంటంటే ఫైనాన్స్ అవ్వదండి, క్యాష్ పెట్టి కొనుక్కోవాలి. మీరు ఎక్కడి నుంచి వచ్చినా బండి వచ్చేసరికి మన వైజాగ్ గాజువాక ట్రూ వాల్యూలో అయితే ఉంది, చాలా హ్యాపీగా కొనుక్కోవచ్చు బండి.